Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను కాజు ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ నేను ఒక రెస్టారెంట్లో ట్రై చేశానండి, చాలా బాగా నచ్చింది. సో ఆ రెసిపీని నేను అక్కడ చెఫ్ని అడిగి మరీ ఇంట్లో ప్రిపేర్ చేశాను. సో మీకోసం నేను ఈ హోమ్ మేడ్ రెసిపీని అండ్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. So from starting to ending ఈ ప్రాసెస్ మొత్తం కూడా చూసేయండి. ఇంత ఈజీనా అనుకుంటారు, ఎస్పెషలీ బ్యాచిలర్స్కి అయితే ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది. ముందుగా దీనికోసం నేను ఐదు పెద్ద టమాటాలను తీసుకున్నాను. ఒకసారి వీటిని బాగా వాష్ చేసుకొని నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అంత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో మీరు వీలైతే ఇంకా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో టమాటా పీసెస్ అన్నిటినీ కూడా మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో నేను ఒక పదిహేను కాజూస్ని తీసుకున్నానండి. ఈ జీడిపప్పుని ముప్పై నిమిషాల పాటు కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఈ జీడిపప్పు వాటర్తో పాటు సహా దీంట్లో మిక్సీ జార్లో వేసేసుకొని మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కడాయి తీసుకొని కడాయిలో నూనె కొంచెం ఎక్కువగా పడుతుందండి దీనికి. కొద్దిగా వేడయ్యాక కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు అండ్ రెండు ఇలాచీ, రెండు బిర్యానీ ఆకు కట్ చేసుకొని వేసుకోవాలి. సో దీన్ని మనం కొద్దిగా కలర్ అనేది మారే వరకు ఫ్రై అనేది చేసుకోవాలండి. దాంట్లో రెండు పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని మీరు ఈ ఆనియన్ కలర్ అనేది లైట్గా బ్రౌన్ కలర్ మారిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. స్పూన్ పసుపును వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అనేది చేసుకోవాలండి. చూడండి, మనకి చక్కగా ఈ ఆనియన్ అంతా కూడా మంచిగా కలర్ మారితే ఇప్పుడు దీంట్లో ఒక half spoon ginger garlic paste నేను అప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేశాను, సో అది వేసాను. తర్వాత మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత మీరు కొత్తిమీరను కూడా ఇలా వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అనేది చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో అండ్ కాజు పేస్ట్ని కూడా వేసేసి సో కొద్దిగా ఒక టూ మినిట్స్ పాటు మళ్ళీ ఫ్రై అనేది చేసుకోవాలి. సో ఆ కాజు పేస్ట్ చేసిన మిక్సీ జార్ వాటర్ కూడా వేసేసి నేను కారం ఒక రెండు స్పూన్ల కారపొడి, కాజు అనేది వేస్తున్నాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువ పడుతుందండి కర్రీకి. స్పూన్స్ వేసాను, మీరు ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మీరు దీంట్లో ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండ్ ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అన్నీ కూడా వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి కొద్దిసేపటి తర్వాత దీంట్లో మనము గుడ్లని ఒకటేసారి వేసుకోకుండా ఒక బౌల్లో వేసేసుకొని నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలా వేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత తీసి చూస్తే గనక మీకు చక్కగా eggcurry అనేది రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోతుంది. చూడండి, జస్ట్ మీరు స్పూన్తో ఇలాగా అంటే గరిటెతో ఇలాగా మీరు మెల్లగా కదుపుకోవాలండి, లేకపోతే ఆ ఎగ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి మీరు దీన్ని టర్న్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను. చూసారా, మనం చేసిన ఎగ్‌కర్రీ అనేది మీరు నేను చెప్పిన ప్రాసెస్ కనుక ఫాలో అయితే ఈజీగా ఎగ్ కర్రీని చేసుకోవచ్చు. ఆ ఎగ్ని మనము కడాయి నుంచి ప్లేట్లోకి వేస్తుంటే కూడా ఎక్కడా కూడా బ్రేక్ అవ్వలేదు కదా. సో కరెక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. మీరు రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కర్రీని మీ చేతులతోనే మీరు ఎంతో హైజీనిక్గా అండ్ హోమ్ మేడ్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది కదా, చూడ్డానికే కాదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగా నచ్చేసింది. దీన్ని నేను రైస్తో అయితే ట్రై చేస్తున్నానండి. చపాతీతో లేకపోతే రైస్తో కూడా ట్రై చేయండి, ఆర్ ఫ్రైడ్ రైస్తో కూడా ఈ రెసిపీ అనేది కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా మీరు చిటికెలో ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. సో ఇలాంటి రెసిపీస్ కోసం మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని తప్పకుండా ఫాలో అయ్యి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ కాజు ఎగ్ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you, thanks for watching Gruha kitchen.